Hello friends, welcome to our channel maata muchata. బుల్లితెరపై ప్రసారం అవుతూ ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకున్న సీరియల్స్లో Guppedantha manasu serial కూడా ఒకటి. ఈ సీరియల్ స్టార్ మాలో ప్రసారమవుతూ ఇప్పటికే సుమారుగా 1100కు పైగా ఎపిసోడ్లను పూర్తి చేసుకుంది. ఇక ఈ సీరియల్ ఎంతో అద్భుతమైన ఆదరణ సొంతం చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ సీరియల్లో రిషిధార జంటకు విపరీతమైన క్రేజ్ ఉంది. ఈ సీరియల్ నుంచి కొద్ది రోజుల పాటు రిషి తప్పుకోవడంతో ఈ సీరియల్ రేటింగ్ పూర్తిగా పడిపోయింది. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో నిర్మాతలు తిరిగి రిషిని సీరియల్లోకి తీసుకొచ్చారు. ఇలా రిషి రీ ఎంట్రీ ఇవ్వడంతో ఈ సీరియల్ రేటింగ్ కూడా అమాంతం పెరిగిపోయింది. అయితే ఈ సీరియల్ ప్రస్తుతం ఎంతో ఆసక్తికరంగా కొనసాగుతున్న నేపథ్యంలో మేకర్స్ ఒక వారం వ్యవధిలోనే ఈ సీరియల్కి ముగింపు పలకబోతున్నారని తెలుస్తుంది. ఇలా ఈ సీరియల్ మరొక వారం రోజులలో శుభం కార్డ్ పడబోతుందని తెలిసి ఫ్యాన్స్ అంతా షాక్ అవుతున్నారు. ఇంత అర్జెంటుగా ఈ సీరియల్ క్లోజ్ అవ్వడానికి కారణం ఏంటో అని జుట్టులు పీకేసుకుంటున్నారు. మరి ఈ సీరియల్కి శుభం కార్డ్ పడ్డానికి కారణం బిగ్ బాస్ అని తెలుస్తుంది. బిగ్ బాస్ కార్యక్రమం త్వరలోనే ఇటు తెలుగులో అటు కన్నడ భాషలో ప్రసారం కాబోతుంది. తెలుగులో 8వ సీజన్ ప్రారంభం కాబోతుంది. ఇక కన్నడలో 11వ సీజన్ ప్రారంభం కాబోతుంది. ఈ క్రమంలోనే ఈ serial hero Rishi alias Mukesh Gowda Kannada Bigg Boss కార్యక్రమంలో పాల్గొంటున్నారని సమాచారం. ఇక అదే విధంగా నటి వసుధార కూడా తెలుగు బిగ్ బాస్ 8 కార్యక్రమంలో పాల్గొంటుంది. నిజంగానే వీరిద్దరు బిగ్ బాస్ కార్యక్రమంలో కనుక పాల్గొంటే తప్పకుండా విజేతలుగా వీరే తిరిగి వస్తారని తెలుస్తుంది. ఇక తెలుగులో రక్ష గౌడ బిగ్ బాస్ కార్యక్రమంలో పాల్గొంటే ఈమె విజేతగా నిలుస్తారు. తెలుగులో రక్ష గౌడకి విపరీతమైన క్రేజ్ ఉంది. ఈ క్రేజ్ కారణంగానే వీరిద్దరు బిగ్ బాస్ సీజన్స్ లో గెలవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక దీనికి తోడు సీరియల్ సమయంలో అందరూ కలిసి దిగిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు సీరియల్ యూనిట్ సభ్యులు. దాంతో ఈ వార్తలపై మరింత బలం చేకూరినట్లయింది. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.